ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి కథను విందాం. దేవీ భాగవతంలోని ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ దేవి ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి. అంతకంటే ముందు
శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. Phone number nine triple zero double five six two four zero. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో జరగలేదని మీరు అసంతృప్తితో ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలా మీ సమస్యలు ఏవైనా సరే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించండి. వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి nine triple zero double five six two four జీరోకి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యను కూడా గురువుగారు తీర్చారండి. ఖచ్చితంగా నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
కామ, క్రోధ, మోహ, లోభ, మద మాశ్చర్యాలు ఎంతటి మనిషినైనా సరే దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ కూడా ఉండదు. తమకి మరణం అనేదే ఉండకూడదని, ఎన్ని యుగాలైనా సరే తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని కొన్ని వర్గాలు కోరుకుంటూ ఉంటాయి. ఆ వర్గాలకు ప్రతీకలైన రాక్షసులు కూడా అంతే. తమకి ఎన్నటికీ కూడా చావు అనేదే ఉండకూడదు, ముల్లోకాలు కూడా తమ అధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటారు. ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదు అంటూ షరతులు పెడతారు. కానీ చివరికి వారు ఏ షరతులైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారుతుంది. ఇదే వృత్తాసురుని కథ కూడా ఇలాంటిదే. పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి బలపడసాగాడు. ఆయనలో రాక్షసుల అంశ ఉండటం వల్ల ఏనాటికైనా సరే తనను జయిస్తాడేమోనన్న అనుమానం ఇంద్రునిలో మొదలైంది. దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి చంపేశాడు.
విశ్వరూపుని మరణ వార్త తన తండ్రి త్వష్ట ప్రజాపతికి చేరింది. తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోయాడు. అందుకు కారణమైన ఇంద్రుడి మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. ఇంద్రుణ్ణి హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేశాడు. ఆ అగ్నిగుండంలోంచి వృత్తాసురుడనే రాక్షసులు వెలువడ్డాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఒక చిత్రమైన వరం కూడా వృత్తాసురుడికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ, చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువుతో కానీ పొడి వస్తువుతో కానీ తనకు మరణం సంభవించకూడదు అన్నదే ఆయన అందుకున్నటువంటి వరం. కష్టసాధ్యమైన వరాన్ని పొందిన వృత్తాసురుడికి ఒక అంతు లేకుండా పోయింది. ముల్లోకాల మీద కూడా దాడి చేసి ప్రజలందరినీ పీడిస్తూ ఉండేవాడు. వృత్తాసురుడిని జయించే ఉపాయం తోచక దేవతలందరూ కూడా విష్ణువు చెంతకు చేరారు. వృత్తాసురుణ్ణి సంహరించేందుకు ఒక సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతోనూ లోహంతోనూ రాతితోనూ చేయబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనే ఋషి వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించమంటూ విష్ణుమూర్తి వారికి సూచించారు. దేవతల కోరికను విన్న దధీచి సంతోషంగా వారికి తమ శరీరాన్ని అర్పించాడు. అలా ఆయన వెన్నెముకతో రూపొందించినదే వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుణ్ణి వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకసారి వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రుడి కంటపడ్డాడు. అది పగలు రాత్రి కాని సూర్యాస్తమాయ సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాకించాడు ఇంద్రుడు. దాంతో అది అటు తడి పొడి కాని ఆయుధంగా మారింది. ఆ వజ్రాయుధంతో వృత్తాసురుని వధించాడు ఇంద్రుడు. వృత్తాసురుడి పూర్వజన్మ. రాక్షసుడైన వృత్తాసురుడికి విష్ణు భక్తి ఎలా కలిగింది అని సందేహం. అందుకు అతని పూర్వజన్మ వాసనలే కారణం. కిందటి జన్మలో అతడు చిత్రకేతుడనే రాజు. ఆ రాజుకి కోటి మంది భార్యలున్నా కూడా సంతానం కలగలేదు. అందుకని చాలా విచారిస్తూ ఉండే ఒకనాడు అంగీరస మహాముని అతని దగ్గరకు వచ్చి, సకల భోగాలు అనుభవిస్తున్నా నీకు ఈ విచారం ఎందుకు అని అడిగాడు. అన్నీ తెలిసిన వారైనా కూడా మీకు తెలియకుండా ఉండదు. అయినా నా నోటి నుండి వినాలనే అలా అడుగుతున్నారు. అది నాకు అర్థమైంది. తన విచారానికి కారణం ఆ మహామునికి విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ ముని రాజు చేత స్వయంగా యాగం చేయించి ఆ యాగ ప్రసాదం వలన రాజా మీకు తప్పక కొడుకు పుడతాడు. వాడి వలన మీకు అమిత ఆనందమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోతాడు. ఆ రాజు అందరికీ కూడా అందరిలోనూ గుణవంతురాలు పెద్దది అయినటువంటి కృతద్యుతి రాణికి ఆ యాగ ప్రసాదం ఇచ్చాడు. ముని చెప్పినట్లుగానే కృతద్యుతి ఆ తర్వాత ఒక చక్కటి పిల్లాన్ని కన్నది. ఆ రోజు నుంచి కూడా ఆ రాజు ప్రపంచమంతా ఆ రాజకుమారుడే. వాడు పెరిగి పెద్దవుతుంటే ఆ దంపతుల ఆనందం ఏం చెప్పాలి. కొడుకు పుట్టిన దగ్గర నుంచి రాజు కృతద్యుతి అంతఃపురంలోనే గడుపుతూ ఉండేవారు. మిగతా రాణులకి అసూయ పుట్టుకొచ్చింది. కానీ చేసేదేం లేక వాళ్ళు కూడా బాబంటే ఎంతో ముద్దు ఉన్నట్లు వాళ్ళ దగ్గరికి వచ్చి నటిస్తూ ఆ పిల్లాడితో ఒంటరిగా ఉండే సమయం కోసం కాచుకొని చూడడం మొదలుపెట్టారు. ఒకనాడు ఒక సమయం చిక్కగానే ఆ పిల్లాడు పాలల్లో విషం కలిపారు. వాడు ఆ పాలు తాగి చనిపోతే కృతద్యుతితో పాటు వాళ్ళు కూడా దొంగ ఏడ్పులు మొదలుపెట్టారు. చిత్రకేతు దుఃఖంలో మునిగిపోయి పిచ్చివాడి వలె చనిపోయిన పిల్లాన్నే తలుచుకుంటూ నిద్రాహారాలు మానేశారు. అప్పుడు అంగీరసుడు నారదుడితో వచ్చి, అలా చనిపోయిన వారి గురించి పరితపించడం అవివేకం. ఇలా సంసార బంధంలో మునిగి జీవిత వ్యర్థం చేసుకోకండి. ఆ నారాయణుని భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అని బోధించాడు. నారదుడు నారాయణ మంత్రం ఉపదేశించాడు. వారు చెప్పినట్లుగానే తపస్సు చేసి నారాయణుడు ప్రత్యక్షమై భక్తికి మెచ్చానంటూ ఆత్మానుసంధానం చేసుకో, దాని వలన నీవు సిద్ధుడవుతావు అని దీవించి ఒక విమానాన్ని చిత్రకేతుడికిచ్చి అంతర్ధానమయ్యాడు. భగవంతుడు చెప్పినట్లే చేసి సిద్ధుడయ్యి శ్రీహరి స్తోత్రం చేస్తూ తనకెక్కడా మన మనసైతే అక్కడికి దేవుడు ఇచ్చిన విమానంలో విహరిస్తూ చాలా కాలం సుఖంగా ఉన్నాడు. ఒకనాడు విమానంలో ఆకాశ విహారం చేస్తూ ఉండగా ఒకచోట శివుణ్ణి చూశారు. పార్వతీ తొడపై కూర్చుండబెట్టుకొని మనులతో సభ మునులతో సభ చేస్తున్నట్లు ఉన్నది. చూసి శివుడు అలా నలుగురిలోనూ పార్వతిని కూర్చోబెట్టుకోదలచిన పార్వతికైనా సిగ్గుండొద్దు, వీళ్ళకి మతిపోతే ఆ మునులకైనా అక్కడి నుంచి లేచి వెళ్ళాలి కదా అని ఆ సభలోని వారికి వినపడేలా తన నిరసన వ్యక్తపరిచాడు. మిగతా వాళ్ళు ఏమీ అనలేదు. కానీ పార్వతి కోపంతో ఆ మహామునులను తెలియని ధర్మ పన్నాగాలు వీడికి తెలుసా, ఎలా విర్రవీగిపోతున్నాడో చూసారా, పరమేశ్వరుడైన శివుడికి తెలియని నీతులు వీడికి తెలిసినట్లు పొగరుబోతుతనంతో ఏం విర్రవీగుతున్నాడో చూసారా, ఆ కండ కావరానికి వీడు శిక్ష పొందవలసిందే, రాక్షసుడై పుట్టాక అన్నది. తన తప్పిదం తెలుసుకొని చిత్రకేతుడు, నా ప్రారబ్ధమే నాకు నీ శాపం ఇచ్చింది, నన్ను మన్నించు దేవి అని పార్వతిని వేడుకున్నాడు. ఆ శాప ఫలితమే చిత్రకేతుడు వృత్తాసురుడిగా పుట్టాడు. ఆ తర్వాత దేవేంద్రుని చేతిలో నారాయణ శక్తి ఉన్న ఆ వజ్రాయుధంతో మరణించి మరుజన్మ లేకుండా విష్ణుపదం చేరుకున్నాడు.
ఇంతటితో వృత్తాసురుడి వృత్తాంతం సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.